నిశ్చింత చక్రవర్తిని అమూల్య. ఇది సంగమయుగం అనే ఒక ప్రత్యేకమైన సమయం. జ్ఞాన సరోవరం అనే గ్రామంలో అమూల్య అనే ఒక యువతి ఉండేది. ఆమె వయసుకు మించిన ప్రశాంతత, జ్ఞానం ఆమెలో ఉండేవి. ఇతరులు చిన్న చిన్న విషయాలకే ఆందోళన పడుతుంటే అమూల్య ముఖంలో ఎప్పుడూ ఒక దివ్యమైన చిరునవ్వు ఉండేది. ఒక సంవత్సరం గ్రామంలో వర్షాలు అస్సలు పడలేదు. భూమి బీటలు వారింది. చెరువులు ఎండిపోయాయి. గ్రామస్తులందరూ భయంతో, ఆందోళనతో నిండిపోయారు. గ్రామ పెద్ద రామయ్యగారు, అమూల్య, కరువు మనల్ని కబళిస్తోంది. మన భవిష్యత్తు ఏమిటి అని ఆవేదనతో అడిగాడు. అమూల్య ఆయన ఆందోళనను చూసి మృదువుగా నవ్వింది. రామయ్యగారు, చింత ఎందుకు? ఈ భూమి, ఈ శరీరాలు ఏవీ మనవి కావు. మనం కేవలం మన పరమపిత యొక్క ఆస్తికి ధర్మకర్తలం, ట్రస్టీలం మాత్రమే. భారాన్ని ఆయనకు అప్పగించి నిశ్చింతగా ఉండాలి అంది. ఆమె కళ్ళు మూసుకుంది. ఆమె సహాయం కోసం ప్రార్థించలేదు. కేవలం తన మనసును తన తండ్రి నిరాకారుడైన శివపరమాత్మతో జోడించింది. సంపూర్ణ నమ్మకంతో, ప్రేమతో ఆయన్ని స్మరించుకుంది. తండ్రి, నేను నీ బిడ్డను, ఈ గ్రామం నీది, మార్గం చూపించు అని మనసులోనే అనుకుంది. ఆ స్మృతిలో ఆమె మనస్సు సంపూర్ణంగా శాంతించింది. బయటి పరిస్థితులు ఆమె అంతరంగిక స్థితిని ప్రభావితం చేయలేకపోయాయి. తన మనస్సును, ఇంద్రియాలను జయించి ఆమె నిజమైన స్వీయ రాజ్యాధికారి చక్రవర్తి అయ్యింది. ఆ నిశ్శబ్దంలో ఆమె ఆత్మకు ఒక స్పష్టమైన ఆలోచన తట్టింది. అమూల్య కళ్ళు తెరిచింది. ఆమె కళ్ళు ఒక కొత్త నమ్మికతో మెరుస్తున్నాయి. మనకు మార్గం దొరికింది. మనమందరం కలిసి సేవ చేద్దాం. గ్రామం చివర పాతబావి ఉంది కదా, దాన్ని శుభ్రం చేసి లోతుగా తవ్వితే భూగర్భ జలాలు మనకు అందుతాయి అని ప్రకటించింది. ఆమెలోని అచంచల విశ్వాసం చూసి గ్రామస్తులందరూ ప్రేరణ పొందారు. వారి భయం మాయమై ఒక కొత్త ఉత్సాహం నిండింది. పారలు, గడ్డపారలు పట్టుకుని ఐకమత్యంతో పాత బావిని తవ్వడం ప్రారంభించారు. అమూల్య కూడా వారితో పాటు ఒక సాధారణ సేవకురాలిలా పనిచేసింది. మట్టిని మోసింది, రాళ్లను తొలగించింది. కొన్ని రోజుల సమిష్టి కృషితో బావిలో స్వచ్ఛమైన నీటి ఊట వచ్చింది. గ్రామస్తులందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. రామయ్యగారు ఆశ్చర్యంతో, అమూల్య, నీ ఈ నిశ్చింతకు, జ్ఞానానికి రహస్యం ఏమిటి అని అడిగాడు. అమూల్య నవ్వి, నిశ్చింత చక్రవర్తిగా అవ్వడమే రహస్యం. నా చింతలన్నీ ఆ దివ్య పరమజ్యోతి అయిన తండ్రికి అప్పగించి నిశ్చింతగా అయ్యాను. నా మనస్సును జయించి చక్రవర్తిగా అయ్యాను అని చెప్పింది. ఆమె మాటలు వింటున్నప్పుడు రామయ్యకు ఆమె ఒక సాధారణ యువతిలా కాకుండా దివ్యమైన శక్తితో ప్రకాశిస్తున్న ఒక దేవతలా కనిపించింది. ఈ సంగమయుగంలో మనమందరం తండ్రిని స్మరిస్తూ, సేవ చేస్తూ ఈ స్వీయ రాజ్యాన్ని పొందవచ్చు అని ఆమె ముగించింది.